హాయ్, హలో, నమస్తే, welcome to on T V. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారం అయితే హోరెత్తిస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అయితే ప్రచారాన్ని ఏడు డివిజన్లలో పూర్తిగా ఆయా ప్రతినిధులతో ప్రచారాన్ని అయితే కొనసాగిస్తుంది. అయితే ఒక బీసీ సామాజిక వర్గ నేతకు టికెట్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ మంచి పని చేసింది అనంటూ ప్రముఖ సామాజికవేత్త శ్రీమతి నక్క వెంకటమ్మ యాదవ్, శ్రీ Nakka Yadagiri Swamy Yadav, education and sports foundation chairman అయినటువంటి శ్రీ నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నిజంగా బీసీ సామాజిక వర్గం బిడ్డ గెలిస్తే ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా లేదా అనేది కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
సార్, బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడము ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయన్న నేపథ్యంలోనే ఇచ్చారా రేవంత్ రెడ్డి? ఏ రకంగా చెప్పొచ్చు?
ఆల్రెడీ ఆన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వీళ్ళు ముందు స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఛానల్ ముందుకు వచ్చినందుకు, నా పేరు దగ్గరికి వచ్చినందుకు మా నవీన్ గురించి మాట్లాడడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ గుర్తించి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రేవంత్ రెడ్డి గారికి మరి మినిస్టర్ల గారికి హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళు ఇచ్చిన చాలా సంతోషదాయకము. బీసీలకు ఇచ్చినందుకు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే అన్నీ తెలుసుకొని చేయడం జరిగింది. ఇంతకుముందు రెండు ఇది మూడోసారి కంటెస్ట్ చేయడము. జనరల్గా వేసిరు, ఒకసారి అంతకుముందు ఎంఐఎం నుంచి వేసిరు, ఇది మూడోసారి ఇవ్వడము. వాళ్ళు గుర్తించుకొని బీసీ సామాజిక వర్గం ఇవ్వాలని చెప్పి బీసీలకు వెనుకబడి ఉన్నారు. అన్నీ తెలుసు, ఈ జూబ్లీ గురించి అన్ని విషయాలు తెలుసు కాబట్టి నవీన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ గోపినాథ్ చనిపోయినందుకు ఈ ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్ వచ్చింది కనుక గుర్తించి వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కనుక ఈ నవీన్ యాదవ్ గెలిపించి అత్యధిక మెజార్టీతో ప్రజానికానికి ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, పదకొండవ తారీఖు ఎలక్షన్ జరిగితే కనుక ఆ రోజు ప్రతిరోజు ప్రతి వ్యక్తి ఓటు హక్కు కలుగున్న వ్యక్తి అందరు చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాటి పెద్ద ఓటు హక్కు దగ్గర దగ్గర వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. పెద్ద మనుషులు ఆశీర్వాదం ఇచ్చి మన యూత్ యూత్ అబ్బాయి నవీన్ యాదవ్ గ్రామాన్ని తెలిసిన వ్యక్తి, అన్ని బస్సులు తెలిసిన వ్యక్తి, అన్ని ప్రాబ్లం తెలిసిన వ్యక్తి కనుక మీరు నవీన్ యాదవ్ గెలిపించుకుంటే ఏ పని అయినా మూడు సంవత్సరాల ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఈయన గెలిపించుకుంటే అన్ని పనులు మంచిగా జరుగుతాయి. గోపినాథ్కి వేసిన ఓటు వ్యర్థం అవుతుంది, ఎందుకంటే ప్రభుత్వం ఉండదు కాబట్టి పనులు చేయరు. మాకు ఎల్బీనగర్లో అదే జరుగుతుంది, కొన్ని చోట్ల కూడా అదే జరుగుతుంది. ప్రభుత్వం ఏది ఉంటే అది ఓటేస్తే మీరు పది సంవత్సరాల ఉంది ఆయనకే వేసారు కాబట్టి, ప్రభుత్వం ఉండే కాబట్టి వేసారు, పనులు అయినాయి. ఇప్పుడు మీరు ఆయన గెలిపిస్తే మాత్రం పనులు కావు, పెండింగ్ పడతాయి. మళ్ళీ ఎవరైతారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బతిలాడుకోవాల్సి వస్తుంది. అందుకనే ఈయన గెలిపిస్తే కనుక ప్రయోజనం ఉంటుంది కాబట్టి దయచేసి నవీన్ అత్యధిక మెజారిటీతో నవీన్ యాదవ్ గెలిపించాలని నేను కోరుకుంటున్నా. మీరు ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని కోరుకుంటున్నా. అది ప్రభుత్వం ఉంది కాబట్టి.
రైట్.
మొత్తానికి మరి నవీన్ యాదవ్ని ఒక రౌడీ షీటర్ అంటున్నారు, తండ్రి రౌడీ అంటున్నారు. నిజంగా ఇక్కడ రౌడీజం చేసిండా? ఈ అసలు ఏ రకంగా చెప్పుకోవచ్చు? నవీన్ యాదవ్ని చూస్తేనేమో కొంత ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంటే శ్రీమంతాలు కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ ఆపోజిషన్ పార్టీ వాళ్ళేమో ఒక రౌడీ అనే ముద్ర వేస్తున్నారు. దీని మీద మీరు ఏమైనా చెప్తారా?
తెలంగాణ సాధించి చేసిన కేసీఆర్ గారికి పెద్ద మనిషి గారు, ఆయన ఆయన అంటే నేను ఒప్పుకుంటాం, కానీ మిగతా వాళ్ళు అంటే ఒప్పుకుంటాం. చిన్న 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 వాళ్ళు అంటుర్రు, చిన్న వాళ్ళకి మాకు సంబంధం లేదు. కేసీఆర్ కనుక అనుకుంటే కనుక ఆయన అనడు, ఆయన గురించి తెలుసు కాబట్టి ఆయన అనడు. ఆయనతోనంటే మేము దాని సమాధానం చెప్తాం. ఆయన చెప్పది ఆయన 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 అంటలేడు, కానీ ఆయన అన్ని విషయాలు తెలుసు. చిన్న శ్రీశైలం ఏంది, చిన్న శ్రీశైలంతో ఏ సాయం తీసుకుండు, ఏం చేసిండు, వీళ్ళంతా తిరిగి కార్పొరేటర్ సీట్ ఇచ్చిన గతంలో అన్నీ చేసిండు. ఇప్పుడు ఈ బంధు పెట్టింది కూడా పైసలు ఇవ్వడం కూడా ఇచ్చింది, ఈ పెళ్ళిళ్ళు చేయడం ఇదని చేసింది. ఈయన వల్లనే నేర్చుకొని ఈ చేయడం జరిగి ఈ పథకాలు. మన కేసీఆర్ గారు పెద్ద మనిషి కాబట్టి ఆయన ఒప్పుకుంటే ఒప్పుకుంటాం, కానీ వేదికలు ఒప్పుకుంటే ఆయన కూడా ఒప్పుకుంటే ఆయన అంటే మాత్రం మేము ఒప్పుకోము. ఆయన అనడు, కానీ చిన్న చిన్న దొరలు, చిన్న చిన్న కింద వచ్చిన వాళ్ళు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళు అలా చేరి మాటలు మాట్లాడుతున్నారు. చాలా తప్పు, తెలుసుకొని మాట్లాడాలి. నేను గత ఎనిమిది సంవత్సరాల కింద ఈసీగూడ కూడా అన్ని సిటీల స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఈసీగూడ కూడా స్టడీ మెటీరియల్ ఇవ్వడం, సివిల్ సిటీలో కూడా ఇచ్చడం జరిగింది. ఎనిమిది వేల ఒక మందికి ఇచ్చినాము. అప్పుడు నాకు తెలుసు, సేవా కార్యక్రమాలు తెలుసు తెలుసు. ఈ Jubilee Hills Madhapur hitech city real estate చేసి సంపాదించిండు, కానీ ఆయన ఇలాంటి చేయదు. పంచాయతీలు వస్తే ఈయన దగ్గరికి వచ్చి సెటిల్ చేసేవాడు, కానీ ఎవరు కానీ రౌడీ షీటర్ కావాలని ఈయన వస్తుండని చెప్పి ముందుకు వస్తుండని చెప్పి సినిమా యాక్టర్లు కానీ కార్మికులు కానీ ప్రతి ఒక్కరి సాయం చేసిండు. నేను దగ్గర దగ్గర నలభై సంవత్సరాల సంది వీళ్ళ గురించి ఫ్యామిలీ గురించి తెలుసు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు కాబట్టి ఈయనకి గెలిపిస్తే అన్ని పనులు అయితే జరుగుతాయి. అత్యధిక మెరిచార్జ్ చేయండి. ఇంకోటి స్లమ్ ఏరియా వాటర్ ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలనుకుంటే కనుక ఈయనకి వేస్తే డైరెక్ట్ ముఖ్యమంత్రి గారితో అటాచ్మెంట్ ఉంటుంది. ఈయన పదు ప్రభుత్వంతో తీసుకొచ్చి ఫండ్స్ తీసుకొచ్చి చేస్తాడు. దయచేసి ఈయనకి వేస్తేనే బాగుంటుంది. గోపీనాథ్ గెలిస్తే మాత్రము పని కాదు, ఎందుకంటే ప్రభుత్వం లేదు, గెలిచినా ప్రయోజనం ఉండదు. దయచేసి నవీన్ యాదవ్ గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. అందరికి నమస్కారం.
నా నవీన్ బలం అంటే ఏం చెప్తారు? అంటే చదువుకున్న వ్యక్తిగా చూసి నమ్మి ఓటేయాలా, లేకపోతే సేవా కార్యక్రమాలు చూసి ఓటేయాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలా అంటే మీరు ఏం చెప్తారు?
ఆయన నవీన్ యాదవ్ గుర్తించే అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ చదువుకుంటూ ఆర్కిటెక్చర్ ఈయన ఎన్నో కార్యక్రమాలు చదువుకుంటప్పుడు కూడా పిల్లలకు ఫీజులు కట్టి తెలంగాణ స్టార్టింగ్ స్టార్టింగ్ మూమెంట్లో అందరికి ఎగ్జామ్ రాపించి పరీక్షలు కూడా అని ఫీజులు కట్టి చేయడం జరిగింది. అన్ని ప్రతి గల్లీ ప్రతి గ్రామం అన్నీ తెలుసు, వీధి వీధులు అన్నీ తెలుసు. ఇక్కడ కార్మికులకు కూడా సేవ చేయడం మా పెద్దబాబు గారు కూడా నాగేశ్వరరావు గారి దగ్గర చేసిర్రు. ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు మా పెద్దబాబు గారు ఫిలిం సిటీలో ఇప్పటికి మొన్నటి వరకు చేస్తుండే, నాగేశ్వరరావు ఉన్న వరకు చేస్తుండే. ఆ కార్యకర్తలు ఉండరు కదా, అన్ని అన్ని ఫిలిం తీయడానికి ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరూ సాయం చేసిన వాళ్ళు వస్తే ఆ విషయంలో ఇక్కడ ఈ ఏరియా మొత్తం తెలుసు. మాదాపూర్లో భూములు ఉన్నాయి, మా యాదవులు కూడా చాలా ఉన్నాయి. దాని గురించి సెటిల్మెంట్ కానీ పంచాయతీ చెప్పడం కానీ భూములు కొనడం అమ్మిచ్చిండ్రు. కొంతమంది ఏం చేస్తే సాయం చేస్తే దానికి ఉల్టా చేస్తారు, అది చాలా తప్పు, తెలుసుకొని చేయాలి. నవీన్ యాదవ్ మీద దృష్టి ప్రచారం చేస్తారు, అది చాలా తప్పు.
ఓకే,
నేనైతే ఒప్పుకోను అది.
రైట్. ఒక పక్క భర్త కోల్పోయి సింపతి ద్వారా మేము వస్తున్నాము, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందనే ధీమా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఈ సింపతి గెలుస్తుందా? నవీన్ యాదవ్ ఒక ఆర్కిటెక్చర్గా, ఒక సేవకుడిగా గెలుస్తాడా?
ఇప్పుడు వాళ్ళు నిర్ణయించాలి. ఇప్పుడు ఏ చే ప్రజలు ఉంటారు, ప్రజలు నిర్ణయిస్తారు. ఆ ప్రజలకి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే గోపీనాథ్ సింపతి ఉంటుంది కరెక్టే, బాధ ఉంటుంది, మాకు కూడా బాధ ఉంది, చనిపోయిండు అని వచ్చిర్రు. ఆయన చనిపోయితే ఎలక్షన్లు వచ్చినాయి. నేను దానికంటే ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఉంటుంది, ఈ ప్రభుత్వం గెలిచినా ప్రయోజనం లేదు. కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కాడు, ఈ ఒక్క ఓటుతో ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ గెలిస్తే ముఖ్యమంత్రి కాడు. తెలంగాణలో అన్ని కాన్స్టిట్యున్సీ చేస్తే అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు. కానీ ఇది ఒక్కటి గెలిచినా పక్కా పెడతారు, ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళు ఉంది కాబట్టి వీళ్ళ తరఫున ఎవరైతే ఉంటారో ఈ ఇన్ఛార్జ్ ఉంటారు, ఆ ఇన్ఛార్జ్ చెప్తేనే పనులు అవుతాయి. అందుకని నవీన్ యాదవ్ గెలిపించుకుంటేనే అన్ని పనులు అవుతాయి. చాలా పనులు చేసేటివి ఉన్నాయి. మొన్ననే దగ్గర దగ్గర ఎన్నో పనులు చేసినా అని చెప్తారు, మిగతా పనులు లేదని పెండింగ్ ఉంటే ఈయన గెలిచిన తర్వాత అన్ని పనులు సీఎం గారు చెప్పించి పనులు చేసి ఏమేమి బాధలు ఉన్నాయి అన్నీ తీరుస్తారని నేను కోరుకుంటున్నా. వాళ్ళ తరఫున నాకు చెప్పినా నేను వచ్చి మా నవీన్ యాదవ్ గట్టిగా అడిగి నువ్వు గెలిచినందుకు నేను చేపిస్తాను, నా తరఫున వచ్చినా కానీ నేను మా నవీన్ యాదవ్తో కొట్లాడి నేను పనులు చేయిస్తా. సీఎం వరకు కూడా మా నవీన్ యాదవ్ పట్టుకొని జూబ్లీహిల్స్ నువ్వు గెలిచినా కాబట్టి పని చేయాలని చెప్పి నేను కొట్లాడతా వాళ్ళ తరఫున. ఎవరు వచ్చినా నా తరఫున అండి నేను కొట్లాడిపిస్తా, కొట్లాడి కొట్లాడి నేను ఇప్పిస్తా.
ఓకే, ఫైనల్గా
ఆ ఫండ్స్ ఏం కావాలో నేను ఇప్పిస్తా అక్కడ ప్రభుత్వం తరఫున. ఎందుకంటే గెలిపించారు కాబట్టి గెలిపించినందుకు ఆ రుణం తీర్చుకోవాలి ప్రజలు.
అంత నమ్మకంగా మీరు చెప్తున్నారు, నవీన్ యాదవ్ మీద ఉన్నటువంటి నమ్మకం, మీ నమ్మకం ఏంటి?
నా నమ్మకం ఏంటంటే ప్రజలకు చేసినా చూసినాము చేసినాము, ఎగ్జామ్ రాపించిండు చేసిండు, ఆర్ట్ టీచర్ అయినా ఎంతోమంది చేసిర్రు కాబట్టి ఆ నమ్మకం మీద ప్రజల సేవలో ఉన్నాడు కాబట్టి చెప్తున్నా. ఓరోసాలకు కూడా చాలామంది మా దాంట్లో కూడా చాలామంది ఓరోసాలకు చేసిర్రు. ముఖ్యంగా మా యాదవులకు చెప్పిన అందరం ఏకమయ్యి అన్ని సంఘాలు ఏకమయ్యి యాదవ సంఘాలు అన్ని ఫిలిం సిటీలో అన్ని సంఘాలు చాలా సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు వేసి ఇక్కడ జూబ్లీహిల్స్కు ఓటర్లకు ఎంతమంది ఉన్నారో మన వాళ్ళు చెప్పి గెలిపియాలని యాదవ సంఘం తరఫున బీసీ బీసీ సంఘం తరఫున నూట నలభై రెండు కులాలు ఉన్నాయి. ఆ కులాల తరఫున మన బీసీకి వచ్చింది కాబట్టి దయచేసి మన బీసీని గెలిపించుకోవాలని, మన బిడ్డని గెలిపించుకోవాలని, బీసీ బిడ్డని గెలిపించుకోవాలని నేను కోరుకుంటున్నా. దయచేసి ముఖ్యంగా బీసీ బిడ్డలకు చెప్తున్నా, అందరికీ బీసీ మన బిడ్డ గెలిపించుకోవాలి కానీ మన బిడ్డని గెలిపించుకొని ముందు స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నా.
ఓకే,
ఈ నాకు తెలిసిన మటుకు ఒక తప్పు చేయలేదు.
ఫైనల్గా మీరు జూబ్లీహిల్స్ ప్రజల ప్రాంత ప్రజలకు ఏం చెప్తారు?
ఏం చెప్పేది ఏంటంటే ప్రభుత్వం వీళ్ళది ఉంది కాబట్టి వేయమని చెప్తున్నాం అంతే. వేస్తేనే పనులు అయితే, లేకుంటే కావు. మూడు సంవత్సరాలు పెండింగ్ పడతాయి. ఇప్పుడు మా దగ్గర కొన్ని చోట్ల జరుగుతున్నాయి, గెలువని వాళ్ళ చోట్ల పోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళని బతిలాడి పనులు చేయించుకోవాల్సి వస్తుంది. అందుకని ఇది మీరు వేయకుండా మాత్రం మళ్ళా వేరే ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళ దగ్గర పోయి బతిలాడితే చేస్తారు, లేకుంటే చేయరు, అట్నే పెండింగ్ ఉంటాయి. కనీసం కరెంటు పోయినా కానీ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చెప్తేనే పనులు అవుతాయి. వీళ్ళు గెలిచినంత మాత్రం పని కాదు, ఎందుకంటే ప్రభుత్వం ఉన్నందుకు చెప్తున్నా.
Okay
అది మెయిన్ దృష్టి. అది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ఉంది కనుక, కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది కనుక ఈయన చేస్తుండు, కొన్ని పనులు చేస్తూనే ఉండు. టీచర్లు కూడా బాగా చేసిండు, స్కూల్లో కూడా బాగా డెవలప్ చేస్తున్నాడు, ఉద్యోగాలు కూడా ట్రాన్స్ఫర్ చేసి ప్రమోషన్లు కూడా ఇచ్చిండు.
okay okay okay
KCR గవర్నమెంట్లు ఇవ్వలేదు.
ఇంకా మా మా ఏరియాలో నలభై లక్షలు బాకీ ఉన్నారు. టిఫిన్స్ పెట్టారు పొద్దున పూట, చాలా బాధాకరం ఉంది. అంగన్వాడీలో చాలామంది బాధపడుతున్నారు. దయచేసి ఆ బిల్డింగ్ ఎన్ని పెండింగ్ పడ్డదో ఏం చేసిందో మా ఈస్ట్ రంగారెడ్డి డిస్టిక్ నాలుగు చాలా బాకీ ఉన్నారు టిఫిన్లు పెట్టినప్పుడు. అది అది రిలీజ్ చేయాలని రేవంత్ రెడ్డి గారిని మేము అడగడం జరిగింది. చేస్తా అని చెప్పిండు, హామీ ఇచ్చిండు. ప్రభుత్వం ఉంది కనుక నేను చెప్తున్నా అంతే, దానికన్నా ఇంకోటి మించింది ఏం లేదు. జూబ్లీహిల్స్ ప్రజానికానికి నేను చెప్పడం ఏంటంటే ప్రభుత్వం ఉన్నది కనుక ఓటేయమని చెప్తున్నాము. ఏ పనులైనా ఆయన గెలిచిన తర్వాత నా దగ్గర రండి, నేను నవీన్ గారిని తీసుకెళ్ళి సీఎం గారితో కల్పించి మీకు పనులు ఏ పెండింగ్ ఉంటే నేను చేపించే బాధ్యత నేను తీసుకుంటా. వాళ్ళు చేయనంటే నేను వచ్చి కొట్లాడి ఇప్పిస్తా. ఆయన నిజాయితీగానే చేస్తా. ఏదో తప్పుడు అవి ఉంటే అవి లిటికేషన్లు ఈ లిటికేషన్లు అంటే మనతో కాదు. కరెక్ట్ నిజాయితీ జూబ్లీహిల్స్కి పనికొచ్చే ఏవైతే ఉన్నాయో ఆ గ్రామానికి పనికొచ్చేటి ప్రతి ఏరియా ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీల ప్రజలకు పనికొచ్చే పనులు అయితేనే చేయిస్తా. మిగతా ఏదో హామీలు ఇచ్చి ఏ తప్పుడు ఏవే ఉంటే అలాంటివి మా దగ్గర రావద్దు, చేయొద్దు, నేను చేయను కూడా. అన్ని ప్రజలకు పనికొచ్చే పనులే చేయిస్తా. ఇది కంపల్సరీ రావాలి.
ఇది శ్రీనివాస్ యాదవ్ గారితో ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ. మరొక ప్రత్యేకమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.